జూన్ 4న జరిగే ఓట్ల లెక్కింపు ప్రక్రియ కోసం పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు కడప D.S.P. షరీఫ్ తెలిపారు. కౌంటింగ్ రోజున 144 సెక్షన్ అమల్లో ఉంటుందని ఆయన అన్నారు. ఇతర ప్రాంతాల నుంచి నగరంలోకి ఎవరికీ అనుమతి లేదని D.S.P. చెప్పారు. అనుమతులు లేకుండా ఏ వాహనాన్ని నగరంలోకి రానిచ్చేది లేదని షరీఫ్ స్పష్టం చేశారు. కడప నగరం చుట్టూ 7 చెక్ పోస్టులు ఏర్పాటు చేశామన్నారు.
3వ తేదీ మధ్యాహ్నం నుంచి టోటల్ టౌన్ లో లాడ్జెస్ కానివ్వచ్చు, ఫంక్షన్ హాల్స్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే గెస్ట్ హౌసెస్, పొలిటికల్ పార్టీస్ లేదా సంబంధించి ఏదున్నా కూడా అవన్నీ కూడా అందరూ కూడా వెకేట్ చేయాలి. Out of the Kadapa city ఉన్నటువంటి వాళ్ళను ఎవరిని కూడా అలో చేయటం లేదు. షాప్స్, ఇతరత్ర స్కూల్స్ కానివ్వచ్చు, ప్రైవేట్ ఆఫీసెస్ కావచ్చు, అవన్నీ కూడా ఆ రోజు క్లోజ్ చేయాల్సి వస్తుంది. నగరానికి 7 వైపులా మనం ఎంట్రీ పాయింట్స్ లో చెక్ పోస్టులు పెట్టాము. ఆ చెక్ పోస్ట్ లో సీసీ కెమెరాస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరైనా టౌన్ లోకి రావడానికి కూడా మనం ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ఎవరికైతే అర్జెన్సీ ఉందో వాళ్ళకి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది.